వాళ్ళ శ్రీను గారు ఇచ్చిన క్లాస్ ఏంటంటే
వయసు వచ్చేసిందమ్మా, స్లైడ్ కనిపించదు మాకు.
సార్ కృష్ణారెడ్డి గారు మూడో పేజీ ఉంది చూడండి, దీంట్లో ఉంది చూడండి.
Kilometers, sir. Atmakur municipal area 62.58 square kilometers, sir. Kandukur municipal.
Narayana గారు, అంటే నుడా చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు, కలెక్టర్, ఎమ్మెల్యేలు అందరూ పార్టిసిపేట్ చేశాము. విషయం ఏంటంటే నుడా కింద నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలోనే ఉంది, అన్ని నియోజకవర్గాల్లో ఉన్నాయి. వాటిని రెగ్యులరైజ్ చేసి ఆ ఎవరైతే పొరపాటున కొన్నారో వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చేయాలనేది మా గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం.
దాని మీద గౌరవ మంత్రి గారిని మేము మా కందుకూరులో కావలి శాసనసభ్యులు గారు.
మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాలు, వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఏరియాల్లో అనాథరైజ్డ్గా వేసినట్టు ఎవరైతే తెలిసి తెలియక కొనుక్కున్నారో వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు లేకుండా భవిష్యత్తులో బ్యాంకు లోన్లు వచ్చే విధంగా, ప్లాన్లు పెట్టుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సత్వరంగా పర్మిషన్లు వచ్చే విధంగా ప్రతి ప్లాట్ ఓనర్ని ఒక ధైర్యవంతుడిగా నిలిపే విధంగా ఈ రోజున మన మినిస్టర్ గారి ఆధ్వర్యంలో
అంటే శాసనసభ్యులతో ఈరోజు నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి మరియు శాసనసభ్యులతో డిస్కస్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకలు అంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని స్పాయిల్ చేయటమే కాదు, 10 లక్షల కోట్లు అప్పు చేయటమే కాదు, ఇటు అర్బన్ అథారిటీస్ని కూడా మొత్తం నిర్మాణం చేశారు.
ఈరోజు మన మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారి ఆధ్వర్యంలో నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ మీటింగ్ జరగడం జరిగింది. ఆ మీటింగ్కి మాజీ మంత్రి వర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అదే రకంగా శాసనసభ్యులు నాగేశ్వరరావు గారు, ఇంటూ నాగేశ్వరరావు గారు, కావ్య కృష్ణారెడ్డి గారు, మన గిరి గారు, జిల్లా కలెక్టర్ అండ్ జాయింట్ కలెక్టర్ రావడం జరిగింది. అందరు అధికారులు. ఒక మంచి మీటింగ్. ఇది చాలా రోజుల నుంచి నేను సార్ని అడుగుతున్నాను. ఎందుకంటే ఈరోజు అర్బన్ డెవలప్మెంట్ ఒక బలంగా ఉంటే జిల్లాను అభివృద్ధి చేయొచ్చు. అర్బన్ డెవలప్మెంట్ బలంగా ఉండాలంటే ధనం కావాలి. దానికి ఎలా? గతంలో ఉన్నటువంటి కావలిలో ఎంఏజీ లేఅవుట్లో ఉన్న కాంట్రాక్టర్ ఆనాటి వైసీపీ ప్రభుత్వంలో అనేక అవకతవకలు పాల్పడ్డారు. నేను అనేక సార్లు మా మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాను. నేను అదే రకంగా విజయవాడలో కూడా మాట్లాడడం జరిగింది. దాన్ని పబ్లిక్ హెల్త్ వాళ్ళలో కూడా నేను మాట్లాడడం జరిగింది. 27 కోట్లకు పనిచేస్తే 26 కోట్లు డబ్బులు ఇచ్చున్నాం, ఇంకా వాళ్ళు పని చేయట్లేదు. లేకుంటే దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేసి ముందు వాళ్ళు రద్దు చేసి మళ్ళీ అతి త్వరగా మళ్ళీ పిలిస్తే దాంట్లో డబ్బులు వస్తాయి. నెల్లూరుని ఒక అభివృద్ధి పథంలో నడపచ్చు. అదే రకంగా ఈరోజు నారాయణ గారు చెప్పారు, అందరికీ విజయవాడ అధికారులతో కూడా మాట్లాడారు. అర్బన్ డెవలప్మెంట్ అండ్ కలెక్టర్ గారు పొలాలు ఎలా చేసుకోవాలి అనే దాని మీద కూడా ఒక క్లారిటీ తీసుకున్నాం. ఇప్పుడు బండేపల్లిలో దాన్ని చంద్రమోహన్ రెడ్డి గారు అగ్రి అయ్యారు. దాదాపు 30 ఎకరాలు అక్కడ ఇస్తున్నారు. ఇంకో దగ్గర కూడా ఇంకొక 20 ఎకరాలు ఉంది, అది ట్రై చేస్తున్నారు. వింజమూరులో 94 ఎకరాలు రేపు మా వీసీ గారు, జాయింట్ కలెక్టర్ గారు వెళ్ళి అది ఫైనల్ చేస్తారు. ఎనీహావ్ ఈరోజు నారాయణ గారు దీని మీద ఒక క్లారిటీ తెచ్చారు. ఈ LRS scheme అనేది చాలా అదృష్టం. చాలామంది భయపడుతున్నారు మాకు ఇళ్ళకి పర్మిషన్ రాదని. అదొక అదృష్టవరంగా ఈరోజు నారాయణ గారు చంద్రబాబు గారితో మాట్లాడి ఇంతకుముందు 14% ఉన్నటువంటిది 7% తగ్గించారు. అది కూడా అక్టోబర్ 24 ఆఖరి తేదీ. కానీ చాలామంది అప్లై చేసుకోవట్లేదు. ఇది మంచి వరం. దీన్ని ఎవరైతే నెగ్లెన్స్ చేస్తారో జీవితంలో వాళ్ళు ఇంక ఇల్లు కట్టుకోలేరు, వాళ్ళకి రోడ్లు రావు, ఏమీ రావు. ఒక మంచి అవకాశం, దీన్ని చేసుకోండి. ఎవరైతే దీన్ని ఉపయోగించుకోరో, ఎవరైతే నెగ్లెన్సీ చేస్తారో వాళ్ళ మీద నుడా తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటుందని వాళ్ళని హెచ్చరిస్తున్నాం. అదే రకంగా రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం. మధ్య రకం ఇప్పుడు కావ్యకృష్ణ గారు చెప్పినట్టు వాళ్ళు రెగ్యులర్ చేసుకుంటే వాళ్ళకి మంచి మంచి ధరలు వస్తాయి, గవర్నమెంట్కి బాగుంటుంది. 14% 7% చేసింది దయచేసి అర్థం చేసుకోండి. మీకోసం, పేదవారి కోసం, మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్ కోసం మొత్తం తగ్గించారు. అది త్వరలో చేసుకొని మీ మీ ఫ్లాట్లకి మీ చేతిలో మీ భవిష్యత్తు ఉంది, దాన్ని నిర్ణయించుకోమని చెప్పి కోరుతూ ఈరోజు ఇంత మంచి మీటింగ్ పెట్టినటువంటి నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.